హృదయపూర్వక నమస్కారాలండి. ఎత్ర నార్యంత పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నారండి. ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు నివాసం ఉంటారనే నానుడి. ఇక్కడ స్త్రీలు గౌరవించగా పడకపోవడం కాదు కానీ స్త్రీలు అవమానించబడుతున్నారు, నిందించబడుతున్నారు. మరి ఈ రోజున చూసుకుంటే ఆ యొక్క సాక్షి ఎడిటర్ ఎవరైతే ఉన్నారో ఆ కేఎస్ఆర్ గాని, ఆ ఫేక్ జర్నలిస్ట్ కృష్ణరాజు గారు గాని యావత్ రాష్ట్ర మహిళల మనోభావాలు దెబ్బతినే విధంగా ఆ యొక్క అమరావతి రాజధాని మహిళల్ని ఇష్టానుసారంగా నోటికొచ్చినట్టు మాట్లాడడం, దీన్ని గన్నవరం నియోజకవర్గ మహిళా కమిటీ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఎవరైతే ఆ మహిళలు ఎండకి ఎండి వానకి తడిసి ఐదు సంవత్సరాల పోరాటం చేసి ఆంధ్రుల ఆంధ్రులు ఎవరైతే ఐదు కోట్ల మంది ఆంధ్రులు మెచ్చిన రాజధాని, ఏకైక రాజధాని అమరావతి అని కాళ్ళకి బలపాలు కట్టుకొని తిరిగి ఈరోజు వాళ్ళకి ఇచ్చిన గౌరవం ఏంటంటే వీళ్ళు వేశ్యలనే ముద్ర వేయటం. ఇదే మాట మిమ్మల్ని అడుగుతున్నాం. మీ ఇంట్లో మీ తల్లులు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, అక్కలున్నారు, అమ్మలున్నారు, వాళ్ళకు కూడా ఇదే వర్తిస్తుందని మీకు తెలియడం లేదా? దయచేసి ఆ యొక్క మహిళా రైతులు, రాజధాని మహిళా రైతుల కన్నీటిలో కొట్టుకుపోయింది మీ యొక్క పార్టీ. అయినా సిగ్గు, శరం, ఉచ్చం, నీచం మర్చిపోయి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారంటే మీకు ఎంతటితో సరిపోదు. ఇది ఏ ఏదైతే సాక్షి పత్రిక ఉందో ఆ పత్రికని క్లోజ్ చేయాలి. వాస్తవం చెప్పాలంటే మహిళల మనోభావాలు దెబ్బతినే విధంగా డిబేట్లు నిర్వహిస్తున్న ఆ సాక్షి దినపత్రిక ఏదైతే ఉందో దాన్ని వెంటనే క్లోజ్ చేయాలి. అదే విధంగా ఈ కేఎస్ఆర్ గాని కృష్ణరాజు గారు గాని మహిళలందరికీ యావత్తు రాష్ట్ర మహిళల మనోభావాలన్నీ దెబ్బతినే విధంగా మాట్లాడారు కాబట్టి వాళ్ళందరికీ వెంటనే క్షమాపణ, బహిరంగ క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తాము.
ఇప్పుడు ఇక్కడ కూడా ఒకసారి కింద పేపర్లు తగలబెట్టి ఆ కొమ్మినేనిను ఆ స్టేషన్ కూడా ఉంది, రిపోర్ట్ ఉంది.
Bharatiya Janata Party state executive member Mahila Morcha. ముందుగా టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లం శ్రీనివాస్ గారి తండ్రి గారు మాజీ ఎమ్మెల్యే సింహాచలం గారి మృతికి నివాళులు అర్పిస్తూ మనమంతా కూడా ఒక నిమిషం మౌనం పాటిద్దాం.
ఈరోజు సాక్షి ఛానల్లో కృష్ణం రాజు గారు కానీ ఆ కేఎస్ఆర్ గారు కానీ పనికి మాలిన డిబేట్లు పెట్టి ఆడవాళ్ళని వేశ్యలతో పోల్చుతున్నారంటే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు కూడా అదే వృత్తిలో ఉండి ఉండాలి అని అని మేము కూడా భావిస్తున్నాం. ఎందుకంటే మన రాజధాని కోసం రైతులు కానీ చిన్నపిల్లలు కానీ ఆడవాళ్ళు కానీ ఎంతో కష్టపడి ఆ రోజు ఆడవాళ్ళనైతే మరీ దారుణంగా పోలీసులు ఒకప్పుడు బట్టలు లాగేసేసి కూడా రోడ్ల మీద వాళ్ళని కాళ్ళబెట్టి తన్ని కూడా చేశారు. అలాంటి పరిస్థితుల్ని ఒక్కొక్క స్త్రీ రాణి రుద్రమదేవి లాగా, ఝాన్సీ లక్ష్మీబాయి లాగా ఎదుర్కొని ఈ రోజు అమరావతి రాజధాని సాధించుకున్నారు. అటువంటి మహిళలను వేశ్యలతో పోలుస్తున్నారంటే ఎంత సిగ్గుచేటంటే అంత సిగ్గుచేటు. మీరు ఒక మహిళకు అన్యాయం చేశారు కాబట్టే, రాజధాని రైతుల మహిళలకు అన్యాయం చేశారు కాబట్టి మీరు పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు. అది గుర్తు లేకుండా మళ్ళీ పనికి మన డిబేట్లను పెట్టి ఆడవాళ్ళని ఇలాగ వేసులతో పోల్చడం అది ఎంతవరకు కరెక్ట్? అసలు మరి పార్టీ లైన్ దాటి డిబేట్లు పెట్టి మరి ఎలా ఛానల్ని పోషిస్తున్నారో అర్థం కావట్లా. సిగ్గు సరం లేకుండా కొంచెం కూడా మరి మన ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారన్న విషయాన్ని మర్చిపోయి ఆ కృష్ణంరాజు అన్న వ్యక్తి అలా మాట్లాడుతున్నాడంటే మరి కడుపుకు అన్నం తింటున్నాడో ఇంకా అశుద్ధాన్ని తింటున్నాడో అతనే ఆలోచించుకోవాలి. వాళ్ళకు కూడా ఇంట్లో తల్లి చెల్లి పిల్ల ఉంటారు కదా. అట్లాంటివన్నీ మర్చిపోయి ఒక పోరాటం చేసిన మహిళలను పట్టుకుని, ప్రాంత మహిళలను పట్టుకుని ఆ బజారు వాళ్ళ కింద మాట్లాడడం అది ఎంతవరకు కరెక్ట్? మీరు ఇంకా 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 ఇట్లాగే డిబేట్లు పెడితే ఆడవాళ్ళు మీ ఛానల్ దగ్గరికి వచ్చి మిమ్మల్ని తన్ని మీకు బుద్ధి చెప్పే రోజులు ముందున్నాయి. అదే తాడేపల్లి ప్యాలెస్ లో నిజంగానే అక్కడ కూడా గత పార్టీ ప్రభుత్వ పెద్దలు చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు ఇట్లాంటి వాటిని ఖండించట్లేదంటే అట్లాంటి ఛానల్ ని ప్రోత్సహించడానికి మేము రెడీగా ఉన్నామని వీళ్ళకి సంఘీభావం తెలుపుతున్నట్టుంది. వాళ్ళు మాట్లాడినప్పుడు కనీసం ఖండించాలి కదా, ఆడవాళ్ళని అలా అనడం ఏంటి తప్పు అని. ఇట్లాంటి వాటికి ప్రెస్ మీట్లు బెటరు, బయటకు వచ్చి అట్లాంటివి బెటర్. కానీ జగన్మోహన్ రెడ్డి గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, లేదంటే క్రిమినల్స్ ని అరెస్ట్ చేసి తీసుకెళ్తామంటే పోలీసులకు అడ్డంగా నిలబడిపోయి కార్లకు అడ్డంగా నిలబడే మాజీ మంత్రులకి మేము ఇప్పుడు అడుగుతున్నామమ్మా మిమ్మల్ని, మీరు రాజధానిలో ఉన్న మహిళల్ని ఎలా ఇలా వేశ్యల కింద అన్నప్పుడు ఎందుకు బయటకు రావడం లేదు? మీరు మహిళలు కాదా? ఎందుకని ఆ ప్రాంతం వాళ్ళని మీరు అలాగా టీవీ డిబేట్లు పెట్టించి తిట్టేస్తున్నారో? మీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారో సమాధానం మీరు చెప్తారో ప్రెస్ మీట్ పెట్టి కాస్త ఈ ప్రభుత్వానికి వివరణ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.